నెల్లూరు నగరంలోని అమరావతి కృష్ణారెడ్డి గారి ఛాంబర్ నందు మైండ్ గేమ్ కథానాయకుడు శ్రీరామ్, డైరెక్టర్ కిషోర్ మర్యాదపూర్వకంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారిని కలవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం డేరింగ్ డాషింగ్ ఆడిషన్స్లో ఎంపిక చేసిన కళాకారుడు తిరుపతి నుండి వచ్చినటువంటి పౌరాణిక కళాకారుడు హరి గారిని గౌరవిస్తూ, అభినందిస్తూ సన్మానించడం జరిగింది. కళాకారులను ప్రోత్సహించే క్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. డేరింగ్ డాషింగ్ మూవీ సక్సెస్ కావాలి అంటూ అమరావతి కృష్ణారెడ్డి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మూవీ కథానాయకుడు శ్రీరామ్, డైరెక్టర్ కిషోర్, హరి, బెల్లంకొండ సుధీర్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
హాయ్ అండి, అందరూ నమస్తే అండి. ఈరోజు మన అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా పిఎస్ఆర్ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే ఇతను కళాకారుడు కాబట్టి ఎన్నో పౌరాణిక నాటకాలు చేశాడు, ఎన్నో సినిమాలు నటించాడు. నాతో దాదాపు ఒక ఐదు సినిమాలు చేశాడు కాబట్టి ఈరోజు మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల గెటప్లో ఉంటూ నాకు నచ్చింది కాబట్టి మా గ్రూప్ తరఫున ఇవ్వడం జరిగింది. మరియు మా కృష్ణారెడ్డి గారు రెండు మాటలు చెప్పారు.
మీ పేరు చెప్పండి.
PSR PSR
PSR PSR
PSR.
అందరికీ ఆత్మీయుడు కిషోర్ గారు, డైరెక్టర్ గారు, ఎంతో అనుభవం ఉన్న వారు నెల్లూరు రావటం, ఒక మైండ్ గేమ్ సినిమా తీయటం, అది బాగా సక్సెస్ అవటం, నెల్లూరులో తొమ్మిది రోజులు సినిమా ఆడిందంటే అది రికార్డు. అంత రికార్డు అయిన డైరెక్టరు మరి తర్వాత ఇంకో cinema
Daring.
daring daring dashing daring dashing daring dashing cinema ఇంకో స్టార్ట్ చేశారు. దాంట్లో హీరో శ్రీరామ్ గారు నటించడం, అంతకుముందు మైండ్ గేమ్ సినిమా పూర్తి సక్సెస్ అవ్వడం, వారందరి ఆధ్వర్యంలో మేము కళాకారులము, కళాకారులను గౌరవించాలి అనే ఉద్దేశంతో మన హరి గారిని తిరుపతి వారు ఎన్నో పౌరాణిక నాటకాలు, సినిమాలు నటించినారు. అది మన శ్రీరామ్ ద్వారా ఐదు సినిమాలు నటించారు. వారిని సన్మానించుకోవడం అంటే కళాకారుని దేవుడికి సన్మానించుకోవడమే. అలాంటి కళాకారులు తీసుకొచ్చి ఈరోజు నా చేతులు గుండా వారికి సన్మానం చేసినందుకు నేను ఎంతో సంతోషం, గర్వపడుతున్నాను. ఈ ఇది ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కళాకారుని గుర్తించి వారిని గౌరవించాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని సినిమాకు, నాట నాటక రంగానికో అంకితం చేశారు. వారి డబ్బాసి పడ్డ కేవలం ప్రజల్ని సంతోష పెట్టాలనే ఉద్దేశంతో తన జీవితాన్ని అంకితం చేసిన ఎందరో మంది మహానుభావులు ఉన్నారు. వారిలో హరి గారు, వారిని సన్మానించడం నిజంగా మేమంతా సంతోషపడుతూ మా ఇరవై ఐదు క్లాస్ సంఘం తరఫున ఎప్పుడు కూడా కిషోర్ డైరెక్టర్ గారికి, హీరో శ్రీరామ్ గారికి, హరి నటుడికి, వీరందరూ కూడా మా సపోర్ట్ తెలుపుతూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.